హాయ్ అండి, నేనండి మీ Suharika Bhagyala. మరొక మంచి రెసిపీతోటి మేము ముందుకు వచ్చేసాను. ముందుగా స్టవ్ వెలిగించేసుకొని ఒక two tablespoon oil add చేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ పోపు దినుసులు యాడ్ చేసేసుకోండి. అలా యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా వేగిపోయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత కచ్చాపచ్చాగా దంచేసుకున్న వెల్లుల్లి రెబ్బలు ఒక నాలుగు కూడా యాడ్ చేసేసుకోండి. అలాగే ఒక నాలుగు ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకొని మొత్తం అంతా ఇలా మిక్స్ చేసేసుకోండి. అలాగే కరివేపాకు కూడా యాడ్ చేసేసుకోండి. కరివేపాకు యాడ్ చేసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ఒకటి యాడ్ చేసుకోండి. పచ్చిమిర్చి ఏమీ యాడ్ చేయనండి, ఓన్లీ ఉల్లిపాయ ఒకటే యాడ్ చేస్తాను, ఎందుకంటే ఎండుమిర్చి వేసుకున్నాం కాబట్టి. అలాగే వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకొని మొత్తం అంతా కూడా వేగిపోయేలాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా వేగిపోయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసేసుకోండి. ఒక మూడు అరటికాయలు అండి. అరటికాయలని విధంగా సన్నగా కట్ చేసి పెట్టేసుకోండి. అలాగే నేను ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాను కాబట్టి సాల్ట్ వాటర్లోని వీటిని యాడ్ చేసుకున్నానండి. ఎందుకంటే కలర్ అనేది అరటికాయ బ్లాక్గా అయిపోతుంది, కలర్ చేంజ్ అయిపోతుంది. అలా చేంజ్ అవ్వకుండా ఉండడం కొరకు నేనైతే అలా సాల్ట్ వాటర్లో పెట్టుకున్నాను. ఒక టెన్ టు ట్వంటీ మినిట్స్ పాటు ఇలా మీడియం ఫ్లేమ్లో మూత పెట్టేసి కుక్ చేసుకోండి. ఇలా మూత తీసిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకోండి. కారం యాడ్ చేసుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసుకొని మొత్తం అంతా నేను ఇలా మిక్స్ చేసేసుకోండి. ఒక టెన్ మినిట్స్ పాటు ఇలా మూత పెట్టేసుకొని కుక్ చేసేసుకోండి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత చూడండి, ఇలా ముక్కలన్నీ మగ్గిపోవాలి. ఇలా మగ్గిపోయిన తర్వాత నేను ముందుగానే ఇది పచ్చి కొబ్బరి అండి. ఈ కొబ్బరి నేను ముందుగానే మిక్సీ పట్టేసుకున్నాను. ఈ కొబ్బరి కూడా ఇందులో యాడ్ చేసుకోండి. ఈ కొబ్బరితోటి చాలా బాగుంటుందండి అరటికాయ ఫ్రై అనేది. ఇలా కొబ్బరి యాడ్ చేసుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ పాటు ఇలా మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. అలాగే half tablespoon garam masala add చేసేసుకోండి. ఇలా గరం మసాలా యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకోండి. చూడండి, అరటికాయ ఫ్రై అరటికాయ ఫ్రై రెడీ అండి. అరటికాయ ఫ్రై అనేది వేడివేడి అన్నంలోని చాలా బాగుంటుంది. అలాగే మజ్జిగ చారు, చింతపండు రసము, టమాటా రసంలోని చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. అలాగే కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకుండా, అలాగే ఒక లైక్ చేసేసుకోండి. Thank you so much.